నేపాల్లో సామాజిక మాధ్యమాలపై నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయం బెడిసికొట్టడంతో ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. పాములు పట్టేవాడు పాముకాటు ఏడాదికే తన పదవిని కోల్పోయారు. ప్రభుత్వాలను కూలదోసిన ఓలీ తన సొంత అనాలోచిత నిర్ణయాలతో చివరికి తన ప్రభుత్వాన్నే కూలదోసుకున్నారు. 2024లో మూడోసారి పగ్గాలు చేపట్టిన ఆయన ఏడాదికే తన పదవిని కోల్పోయారు. 73 ఏళ్ల ఓలీ రాజీనామా గత 17 ఏళ్లలో 14 ప్రభుత్వాలు మారిన నేపాల్ను మరోసారి రాజకీయ అస్థిరతలోకి నెట్టింది. చైనా అనుకూలుడుగా పేరొందిన కేపీ శర్మ ఓలీ తన ఒకప్పటి స్నేహితుడు మాజీ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండకు వెన్నుపోటు పొడిచి ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టి 2024లో ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టారు. నాడు ప్రత్యర్థి మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా సారథ్యంలోని నేపాలీ కాంగ్రెస్తో చేతులు కలిపి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వారి ఒప్పందం ప్రకారం తొలి 18 నెలలు ఓలీ ప్రధానిగా ఉంటారు. ఆ తర్వాత పార్లమెంటు గడువు ముగిసే వరకు దేవ్బా ప్రధానిగా కొనసాగుతారు. కానీ నేపాల్లో తాజాగా చెలరేగిన ఆందోళనల కారణంగా దాదాపు 14 నెలలకే సంకీర్ణ ప్రభుత్వం కుప్పకూలింది.